Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈ రోజైతే నేను చాలా చాలా సంతోషంగా ఉన్నాను అనమాట. YouTube creators collective event కోసం అని చెప్పేసి మనల్ని ఇన్వైట్ చేయడం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉందన్నమాట. దీనికైతే పూర్తి సపోర్టు కారణం మీరేనండి. మీరెవరూ లేకుండా అయితే నేనైతే అక్కడి వరకు ఖచ్చితంగా వెళ్ళుండను. అందుకని చెప్పేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా ఈ ఈవెంట్ అయితే ఎక్కడ జరిగిందంటే హైదరాబాద్లో జరిగిందనమాట. గూగుల్ ఆఫీస్లో జరిగింది. పూర్తి అడ్రస్ సరిగ్గా చెప్పడం అయితే నాకు తెలియడం లేదు, కానీ ఆఫీస్ అయితే చాలా పెద్దదనమాట. హైదరాబాద్ వెళ్ళాను చెన్నై నుంచి. వెళ్ళిన తర్వాత ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళానమాట. బయట నేను మాట్లాడుతున్నాను, ఫోన్ వచ్చిందని చెప్పేసి. ఇంక ఈ ఆఫీస్లో అయితే లోపలికి వెళ్ళాలంటే పేరు ఉంటేనే లోపలికి పంపిస్తారు. మన పేరు బయటే ఉంటుందన్నమాట. ఇంకా బయట మన పేరు చూసిన తర్వాత లోపలికైతే పంపించారు. ఎవరిని లోపలికైతే పంపించరండి, ఐడి ఉంటేనే లోపలికి పంపిస్తారు. మనం ఈ విధంగా ఈవెంట్కి వస్తున్నామని చెప్పేసి ఆల్రెడీ సెక్యూరిటీ దగ్గర మన నేమ్స్ ఉంటాయన్నమాట. ఆ నేమ్స్ చూసి మనకు వచ్చిన మెయిల్ చెక్ చేసి మన లోపలికైతే పంపిస్తారనమాట. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాను. లోపలికి వెళ్ళిన వెంటనే నాకు తెలిసిన భవానీ పాఠశాల భవానీ గారిని అయితే చూశానండి. నేను ఎప్పుడూ ఆవిడతో మాట్లాడుతూ ఉంటాను ఇన్స్టాగ్రామ్లోను. ఇదే మొదటిసారి చూడడం. నాకు కూడా చాలా హ్యాపీని, ఆవిడ కూడా చాలా సంతోషించారనమాట. వాళ్ళ ఇంటికి రమ్మని అడిగారు, నేను కూడా వెళ్ళాను. ఇంకో 2 రోజులు ఉందాం అనుకున్నాను, కానీ కొంచెం పర్సనల్ కారణం వల్ల ఉండలేకపోయాను అనమాట. తర్వాత అయితే మనకి సుకృతి హోము పావని గారు అయితే వచ్చారు. ఆవిడ కూడా చాలా చక్కగా మాట్లాడతారు. వాళ్ళ ఛానల్ కూడా మీకు తెలిసే ఉంటుంది. నేనైతే ఆవిడని ఇదే చూడడం ఫస్ట్ అనమాట. ఇంకా మేము ముగ్గురు కాసేపు మాట్లాడుకున్నాము. వాళ్ళకైతే మార్నింగ్ సెక్షన్ అనమాట, నాకైతే సాయంకాలం అంటే మధ్యాహ్నం సెక్షన్ అనమాట. ఇంకా వాళ్ళతో మాట్లాడేసిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత నేనైతే లోపలికి వెళ్ళానండి. ఈ విధంగా ఐడియా అనేది ఇస్తారు. ఆ చుట్టూ అయితే కెమెరాలతో వీడియోలు తీస్తూ ఉంటారు, ఫోటోలు తీస్తూ ఉంటారు, మనం పెద్ద సెలబ్రిటీ లాగా. అదే కొంచెం భయంగాను సంతోషంగాను అనిపించింది. నేనైతే వెళ్ళేటప్పుడు భయం భయంగానే వెళ్ళాను. తోడైతే ఎవరిని తీసుకెళ్ళలేదు, మా అబ్బాయిని తీసుకెళ్ళాను అనమాట. వాడికి 10th exams అయిపోయినాయని చెప్పేసి. ఇంకా లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళిన తర్వాత మీరు నమ్ముతారో లేదో నాకు ఒకటే భయం అనమాట. అలా కూర్చున్నాను, ఏమీ తినకుండానే వెళ్ళాను, భయంతోనే కూర్చున్నాను. మా అబ్బాయి అయితే మమ్మీ ఏదైనా తినండి, కళ్ళు తిరిగి పడిపోతారని చెప్పి చెప్తూనే ఉన్నాడు. అంటే మనం వెళ్ళిన వెంటనే స్నాక్స్ లాగా పెడతారనమాట. నాకేం వద్దు నువ్వు తినంటేను వాడైతే ఎంజాయ్ చేస్తూ తిన్నాడు. అలాగే 4 దాటేసింది. ఇంకా వాడు చెప్పాడు, మొత్తం మీరు తినకపోతే కళ్ళు తిరిగి పడిపోతారు, లోపలికి వెళ్ళండి, బయటికి రావడం లేట్ అయిపోతుంది అని చెప్పేసి వాడు కొంచెం గట్టిగా వార్నింగ్ ఇచ్చాడనమాట నాకు. ఇచ్చిన తర్వాత సరే అని చెప్పేసి కేక్ తెచ్చుకుని కేక్ అయితే తిన్నాను. ఇంకా అయితే చాలామంది వచ్చారండి. నిజంగా చెప్పాలంటే నాకు ఎవరూ తెలియదు అనమాట. చాలామంది క్రియేటర్స్ వచ్చారు. నేను రెగ్యులర్గా చూసే కొంతమంది తెలుసు, వాళ్ళు మాత్రమే నేను ఫోటోలు కూడా చూపిస్తాను ఇందులోను. మిగతా చాలామంది నాకు అసలు తెలియదు అనమాట.
నేను చెన్నైలో ఉంటాను, మీకు తెలుసు కదా! నాకు తెలుగులో వచ్చేసి చాలా వరకు ఎవ్వరూ తెలీదు. ఒకవేళ ఈ వీడియో ఎవరన్నా గనక అక్కడ వచ్చిన వాళ్ళు చూసుంటే గనక మీతో మాట్లాడలేదని చెప్పేసి మీరు ఏమనుకోవద్దు. ఎందుకంటే నాకు నిజంగా ఎవరని తెలీదు. అంతేకాకుండా భయం కూడా నాకు ఉందనమాట. ఏంటిది, తెలియని ప్లేస్‌కొచ్చాము. చాలా పెద్ద ఆఫీసు, మనల్ని ఎలా చూస్తారో ఏంటో! నేను కూడా అంత పెద్దగా చదువుకోలేదని చెప్పేసి. కానీ అక్కడ చూసారంటే ప్రతి ఒక్కరు చాలా చాలా మర్యాదగా చూస్తారనమాట. అది నాకు బాగా నచ్చింది. అంతేకాకుండా అక్కడ వచ్చిన వారిలో చాలామంది మిలియన్ సబ్స్క్రైబర్స్ కూడా దాటిన వారు ఉన్నారు. 2 మిలియన్స్, 3 మిలియన్స్ దాటిన వారు కూడా ఉన్నారనమాట. వాళ్ళందరూ కూడా అందరితోటి ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారు. ఇదైతే నాకు బాగా నచ్చింది. నాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారని చెప్పేసి గర్వం గాని అటువంటిది ఏమీ లేదనమాట. చాలా బాగా మాట్లాడుతున్నారు. కాకపోతే నేనే ఫీల్ అయ్యాను ఎవరితో మాట్లాడలేదే అని చెప్పేసి. ఇంక తర్వాత చూసారంటే ఆఫీస్ లోపలికైతే వచ్చి కూర్చున్నాము. ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారు. చాలా మంది వచ్చారనమాట. ఈ రూమ్ అయితే ఫుల్ అయిపోయింది కూడాను. ఫస్ట్ చిన్న వీడియో తీయమన్నాను. తర్వాత వచ్చేసి ఇంక లోపలికి వెళ్ళిన తర్వాత యూట్యూబ్ ఈవెంట్ గురించి మాట్లాడడానికి ఆ షార్ట్స్ మేనేజర్ ఉంటారు కదా! అతను వచ్చి మాట్లాడారు. ఆ తర్వాత వచ్చేసి గెస్ట్లు వచ్చారనమాట. కుర్తాగాయ వచ్చారు. తర్వాత పల్లవి గారు వచ్చారు. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను అనమాట. అదేంటంటే స్టార్టింగ్‌లోనే యాంకర్ వచ్చేసి మాట్లాడేటప్పుడు మీ స్మైల్ బాగుందండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారని చెప్పేసి నాకు మైక్ ఇచ్చిన వెంటనే నాకు ఏం మాట్లాడాలో తెలియలేదనమాట. ఏం ఛానల్ నుంచి వచ్చారు అని అడిగి ఉంటారు బహుశాన. నేనేమో చెన్నై నుంచి వచ్చానండి, మాది ఒక కుకింగ్ ఛానల్ అని చెప్పాను. అక్కడ వచ్చేసి కుకింగ్ ఛానల్ అది ఒకటే అనమాట. మిగతా అన్ని టెక్ ఛానల్సే ఉన్నాయి. ఇంక సడన్గా వచ్చేటప్పటికి నేను ఏమొచ్చిందో అదే మాట్లాడేసాను అనమాట. కాకపోతే ఏంటంటే ఫీలింగ్ ఉంటానే ఉంది, అయ్యో ఫస్ట్ టైం మనం మాట్లాడామే, వీడియో తీయడానికి కుదరలేదని చెప్పేసి. ఇంక ఇక్కడ చూసారంటే సెల్ఫీ ఫోటో తీసుకుందాం రండి అని చెప్పి అన్నారనమాట. అప్పుడు కూడా నేను వెనక్కి వెళ్ళిపోయాను నన్ను భయంతో. నేను ఎక్కడో వెనకాలే ఉంటాను. ఇంక నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు, ఇప్పుడు చాలా విషయాలు తెలుసుకున్నాను కాబట్టి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఆ భయాన్ని, సిగ్గుని పక్కన పెట్టేసి కొంచెం ఫ్రీగా ఉండాలని చెప్పేసి అర్థమైందనమాట. అందరూ అక్కడ చాలా బాగా మాట్లాడతారు, చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. ఇంక తర్వాత చూసారంటే ఈవెంట్ మధ్యలో అయితేను మాకు ఒక గేమ్లో ఇచ్చారనమాట. ముగ్గురుగా కంబైండ్ అయ్యి ఏదైనా షార్ట్ వీడియో తీయండి, ఇప్పుడు ఉండే ట్రెండింగ్ డైలాగ్తో కానీ ఏదైనా డైలాగ్ సినిమా డైలాగ్తో అని చెప్పేసి. ఇంక నాకు ఆ రోజే అక్కడ పరిచయమైన వ్యక్తి ఎవరంటే కొత్తగా నాకు గలాట సుష్మా గారు అనమాట. అసలు ఈవిడ కానివ్వండి, వీళ్ళ పిల్లోడు కానివ్వండి, ఎంత బాగా నటిస్తున్నారంటే నాకు వచ్చి అది ఫస్ట్ టైం నటన చేయడం. నేను ఇది కామెడీగా కూడా మాట్లాడాను అనమాట. నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేస్తాను, ఆ దాంట్లో చూద్దురు కానీ. ఎలా అయితే కనుక ఆ రోజు ఒక చిన్నగా ఒక 20 సెకండ్స్లో ఒక వీడియో తయారు చేసి వెంటనే పాపం ఆవిడ అప్పుడే పోస్ట్ చేసేసారు. ఇలాగా రీల్స్ లాంటివి చేయడం నాకు తెలియదు అనమాట. సో అదే ఫస్ట్ టైం నేను చేసిన ఏదో చిన్న బిట్టు రీల్ ముక్క అది. ఇంక నేను వేసిన జోకుకి నవ్వుతూనే ఉన్నారనమాట సుష్మా గారు. ఇంక తర్వాత ఈవెంట్ అంతా అయిపోయిన తర్వాత మా అబ్బాయికి కుర్తా గాయ్ అంటే చాలా ఇష్టం అనమాట. మాకు మెయిల్లో ఈయనే వస్తున్నారు గెస్ట్ అని చెప్పేసి నాకు తెలుసు. మా అబ్బాయికి అయితే ఫస్ట్ చెప్పలేదు నేను, చివరిలోనే చెప్పాను. వాడికి అంత సంతోషం. ఆటోగ్రాఫ్ అడిగాడు. ఏదో చిన్న మొక్క మీద ఆటోగ్రాఫ్ కాకుండా బుక్ తెచ్చుకుంటానన్నాడు. ఇంకా ఆయనకు అర్థమైపోయింది వీడు ఎక్కడ ఆస్తులు రాసుకుంటాడని చెప్పేసి. అందుకని ఒక కార్డు ఇస్తారనమాట. ఆ కార్డు పైన 2 సంతకాలు అయితే పెట్టించేశారు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత లంచ్ అయితే ఉంది, వెజ్ ఉంది, నాన్ వెజ్ ఉంది. మా అబ్బాయి అయితే ఫుడ్కి బాగానే న్యాయం చేశాడు. నేనైతే కొంచెంగా వెజ్ రైస్ తీసుకుని బయటకైతే వచ్చేసాను. ఇంకా అక్కడైతే చాలా రకాల ఫుడ్ పెట్టారు కాబట్టి ఏమేం పెట్టారనేది మీరు చూస్తూ ఉండండి. అంతలో అయితే మీకు విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఈ విషయం అయితే ముఖ్యంగా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేవారికండి. మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఒకరి సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. స్టార్ట్ ఉండడం వల్లే మీరు స్టార్ట్ చేయడం అనేది జరుగుతుందనమాట. ఆ వ్యూస్ వస్తూ ఉంటాయి, కొన్నిటికి రావన్నమాట. నాకు కూడా ఒకసారి వెళ్తే బాగా వెళ్ళిపోతుంది, కొన్ని వచ్చి అలాగే ఆగిపోతాయి. కానీ ఆగకుండా కంటిన్యూగా వీడియోస్ వేస్తూ ఉండండి. ఏదో ఒక వీడియో సడన్గా వెళ్తుందనమాట. వెళ్ళిన వెంటనే మనకి రీచ్ అనేది వస్తుంది. అది నేను తెలుసుకున్నాను. నేను ఒక చిన్న ప్రపంచంలోనే ఇదే యూట్యూబ్ లోపలే ఉన్నాను అనమాట. ఏదో వంట చేస్తున్నాను, వేస్తున్నాను, కేక్స్ చేస్తున్నాను, వేస్తున్నాను అని చెప్పి అనుకున్నాను. కానీ మనం బయటకు వెళ్ళామంటే చాలా చాలా మర్యాద ఉంటుంది. అది నాకు అక్కడికి వెళ్ళిన తర్వాతే తెలిసిందనమాట. నేను చెప్పలేని సంతోషంగా అయితే ఉంది నాకు. ఎలా చెప్పాలి, ఏ విధంగా చెప్పాలని నాకైతే అర్థం కావడం లేదు. ఎందుకంటే ఎంతోమంది యూట్యూబర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరికి వచ్చేసి ఇన్వైట్ అనేది ఉండదనమాట. కొంతమందిని సెలెక్ట్ చేసుకుని దాంట్లో వచ్చి మన పేరు ఉండింది అంటే కనుక అది చాలా చాలా లక్కీయే. దీనికోసం నేను యూట్యూబ్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకొక స్టెప్ వేసినట్లయిందనమాట. నాకు ప్లే బటన్ వచ్చింది. దాని తర్వాత ఇది ఒక మంచి అచీవ్మెంట్లా అనిపించింది నాకు. ఇంకా చెప్పాలంటే వీడియోస్ మానేద్దామని చెప్పి అనుకుంటానే ఉంటున్నాను నేను మధ్య మధ్యలోనే. ఎప్పుడు చూసినా ఏదో ఒక హెల్త్ ఇష్యూ ఉంటూనే ఉంటుందని చెప్పేసి. కానీ అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత లేదు ఆపకూడదు, ఎలాగైనా కంటిన్యూ చేయాలని చెప్పేసి నేను నిర్ణయించుకున్నాను అనమాట. సో అందుకని మన ఛానల్లో డైలీ వ్లాగ్స్ ఇక నుంచి ఖచ్చితంగా వస్తాయి. మర్చిపోకుండా మిస్ అవ్వకుండా చూస్తారని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా బయటకు వచ్చిన తర్వాత మనకి రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చారండి. ఇంకా గూగుల్ ఆఫీస్ కాబట్టి కొన్ని 2-3 ఫోటోలు అయితే దిగాను. చాలామంది చాలాసేపు ఉండి రీల్స్ కూడా చేశారు. నాకు తెలియదు కదా, అందుకని చెప్పేసి నేను ఎటువంటి రీలు చేయలేదు. సరే ఎంత పెద్ద ఆఫీసా అని చెప్పేసి చిన్న వీడియో అయితే తీసాను అనమాట. ఇంకా మనకి వాళ్ళు ఏమి ఇచ్చారంటే ఆ బ్యాగ్లో యూట్యూబ్ వారి క్యాప్ ఉంది, తర్వాత ఒక బుక్ ఇచ్చారనమాట డైరీ లాగా. తర్వాత మనల్ని పిలిచారు కదా, దాని గురించి ఒక కార్డు కింద ఇచ్చారు. తర్వాత వచ్చేసి ఒక పెన్ ఇచ్చారండి. అన్ని క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా అయిపోయిన తర్వాత బయటకైతే వచ్చేసాను. ఇంకా సరిగ్గా మాట్లాడడం లేదో ఈ వీడియోలో నాకు తెలియలేదు. నాకైతే చెప్పలేని సంతోషంగా ఉంది. దీనికి అంతటికి కారణం పూర్తిగా మీరే అనమాట.
అంతేకాకుండా మా పాప, బాబు, మా ఆయన కూడా ఎంతో సపోర్ట్ చేస్తూ ఉంటారు నాకు. వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు ఎవరైనా ఈ వీడియో చూస్తారు కదా, చూసిన వారు లైక్ చేసేటప్పుడు కొంచెంగా ఒక కమెంట్ పెట్టారంటే నేను చాలా సంతోషపడతాను. ఒక 10 మంది చూస్తున్నారంటే బాగుందక్క అని చెప్పి ఒక 10 మంది అయినా కమెంట్ పెట్టండి. లేదు బాగాలేదని చెప్పి అనుకుంటున్నా ఆ 10 మంది కూడా ఒక కమెంట్ పెట్టండి. ఎన్ని లైక్స్ వస్తాయి, ఎన్ని కమెంట్లు వస్తాయని చూస్తాను. దాన్ని బట్టి ఇంకొక నా ప్రయాణం అనేది నేను ఎలా నిర్ణయించుకోవాలని చెప్పేసి చూస్తాను అనమాట. ఇంకా నేను వచ్చిన వారితో అయితే ఫోటోలు తీసుకున్నాను. ఇప్పుడు నేను ఫోటోలు తీసుకున్న ప్రతి ఒక్కరూ నాకు తెలుసు, అంటే నేను చూస్తాను వీడియోస్ కంటిన్యూగా షార్ట్లో వస్తాయి కదా, చూస్తాను అనమాట. సుష్మా అయితే ఆ రోజే చూశాను, మాట్లాడడం కూడా ఆ రోజే అనమాట. నేను ముందే చెప్పినట్లు సుకృతి హోము పావని గారిని కూడా ఆ రోజే చూశాను. ఇంకా భవానీ పాఠశాల భవానీ గారిని అయితే నేను ఎప్పుడు మాట్లాడతానని చెప్పి ఆల్రెడీ చెప్పాను కదా మీకు నేను. ఇంకా వీళ్ళందరితో అయితే ఫోటోలు అయితే దిగాను అనమాట. అందరూ చాలా బాగా చాలా బాగా మాట్లాడతారు, ఫొటోస్ తీయించుకోవడానికి కూడా వస్తారు. అంతా ఒక ఫ్యామిలీలా ఉంది చెప్పాలంటేను. కొంతమంది ఇంకా ఉన్నారు కదా క్రియేటర్స్, వాళ్ళు నాకు తెలియదు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు నేను. సో ఈ జర్నీ నాకు చాలా బాగుంది అనిపించింది. చాలా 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 సంతోషంగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక మర్చిపోకుండా మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల బేకింగ్ రెసిపీస్, ఈజీగా చేసుకునేలాగా కుకింగ్ రెసిపీస్ ఉంటాయండి. ముఖ్యంగా పిల్లలకి పెద్దలకి పెట్టేలాగా లంచ్ బాక్స్ రెసిపీస్ అయితే చాలా ఉంటాయి. మర్చిపోకుండా మిస్ అవ్వకండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.